Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. ఇక్కడ నేనైతే కంద పులుసు చేస్తున్నానండి. కంద ఎండ్రాయిల పులుసు చాలా బాగుంటుందండి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కానీ మ్యాక్సిమం ఇలా పులుసు చేసుకోండి, సూపర్ ఉంటుందండి. నేనైతే కంద పులుసు ఎలా చేస్తాననేది స్కిప్ చేయకుండా ఖచ్చితంగా అయితే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే కంద ముక్కల్ని చక్కగా క్లీన్ చేసేసుకొని ఒక one minute and two minute అయితే ఉడకబెట్టుకున్నాను. ఎందుకంటే కంద కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అదైతే నేను ఉడకబెట్టుకున్నాను. మీరైతే కుక్కర్లో ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నానండి. దీనికోసం అయితే ఒక రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత ఏమో ఎండ్రాయిలు. ఎండ్రాయిల్ని క్లీన్ చేసేసుకొని నేనైతే పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని నేను ఎండ్రాయిల్ని అయితే ముందు ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం ఎండ్రాయిల్ అనేది కొంచెం నీచు స్మెల్ వస్తుంది కాబట్టి మనం ముందుగా ఫ్రై చేసుకుని కర్రీ చేసుకుంటే బాగుంటుంది. ఎండ్రాయిలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోనూ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మనకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజులో పెట్టుకొని అయితే ఇక్కడ ఉల్లిపాయలు అనేది మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేది మనకి త్వరగా మగ్గటం కోసం నేనైతే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. ఒకసారి అయితే కలుపుకుందామండి. కలుపుకొని అయితే మూత పెట్టేసుకుంటే కొంచెం త్వరగా అనేది మనకి ఉల్లిపాయ అనేది మగ్గుతుంది. ఇక్కడ ఒకసారి చూసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇక్కడ నేను ఉడకబెట్టిన కంద ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసేసుకున్నాను. నేను ముందు ఉడకబెట్టుకోవటం వల్ల కంద అనేది చాలా ఈజీగా త్వరగా అయిపోయిందండి. కొంచెం కంద గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా విజిలన్నా వేయించుకోవాలి, లేదంటే ఉడకబెట్టుకొని వండుకుంటే ఈ కంద టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ కర్రీ కోసం నేను అయితే కొంచెం కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసాను. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. దీంట్లో ఒక రెండు స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి, మొత్తం కర్రీకి అంతా కూడా కలిసేంత వరకు కలుపుకుందాం. నేను దీంట్లో టమాటా అనేది వేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ టమాటా చింతపండుని ఉడకబెట్టి దాన్ని అయితే స్మాష్ చేసుకుని దాంట్లో వచ్చిన ఈ మిశ్రమాన్ని ఉంటుంది కదండి రసం అనేది, అదైతే నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. మనం కర్రీ ఈ కంద పులుసులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అదేనండి. టమాటాని చింతపండుని ఉడకబెట్టుకొని మొత్తం దాన్ని ఆ పిప్పంతా తీసేసి ఆ పులుసుని దీంట్లో యాడ్ చేసుకొని ఒక ten minutes and fifteen minutes curry అనేది అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా మనం ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం అది ఆల్రెడీ పులుసులా చేసుకున్నాం కదా.
అలా అయితే సరిపోతుందండి. టమాటా చింతపండు అలా పులుసు చేసుకొని మనం ఇలాగా చేసుకుంటే కంద పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నా స్టైల్లో నేను కంద ఎండ్రోయల పులుసు అయితే ఇలా చేశాను. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను చేసిన ఈ కంద పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye.